అందరికీ నమస్కారం. ఈరోజు మనం అధిక దిగుబడినిచ్చే వరి రకమైన MTU 1121 అనే వరి రకాన్ని గురించి తెలుసుకుందాం. దీనినే శ్రీదుతి అని కూడా అంటారు. దీనిని ఖరీఫ్లోను రబీలోను సాగు చేసుకోవచ్చు. అయితే ఎక్కువగా దీన్ని రబీలో సాగు చేస్తూ ఉంటారు. దీని కాలపరిమితి 125 నుంచి 135 ఇది మధ్యస్థ సన్న ధాన్యము తెలుపు రకము.
రోజులు.
ఇది BPT 5204 into MTU BB 8-24-1 తో సంకరణ చేయబడి రూపొందించిన వరి రకం. దిగుబడి వచ్చి 50 నుండి 60 బస్తాల వరకు ఎకరాకు వస్తుంది. గింజ రాలదు, పైరు కూడా పడిపోదు. వరి కోత యంత్రంకు కోయుటకు చాలా అనుకూలంగా ఉంటుంది. కోత సమయం ఆలస్యమైన గింజ రాలదు. తెగుళ్ళు పురుగులను కూడా కొంతమేరకు తట్టుకుంటుంది. మరి దోమపోటును కూడా కొంతమేరకు తట్టుకుంటుంది. అదేవిధంగా అగ్గి తెగుళ్ళను కూడా తట్టుకుంటుంది. మిల్లింగ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. రైస్ రికవరీ కూడా ఎక్కువగా ఉంటుంది. నిండు బియ్యం శాతము 67% ఉంటుంది. 1000 గింజల బరువు వచ్చి 20.5 గ్రాములు ఉంటుంది. ఇందులో జింకు శాతం వచ్చి 19.1 ppm ఉంటుంది. నిద్రావస్థ 2 వారాలు ఉంటుంది. మొక్క ఎత్తు వచ్చి 110 నుండి 115 సెంటీమీటర్లు ఉంటుంది. బియ్యం పొడవు వచ్చి 5.85 మిల్లీమీటర్లు ఉంటుంది. బియ్యం వెడల్పు వచ్చి 2.03 మిల్లీమీటర్లు ఉంటుంది. బియ్యం పొడవు ఇంటూ వెడల్పు నిష్పత్తి వచ్చి 2.77 మిల్లీమీటర్లు ఉంటుంది. అదేవిధంగా నిండు బియ్యం శాతం 67% ఉంటుంది. హెక్టార్కి దిగుబడి వచ్చి 7 నుండి 7.5 మెట్రిక్ టన్నులు ఉంటుంది. దీని విత్తనములు కావలసిన వారు ఇప్పుడు చెప్పే శాస్త్రవేత్తలకి మీరు ఫోన్ చేసినట్లయితే అందుబాటులో ఉన్న విత్తనాలు మీకు అందజేయబడతాయి. శాస్త్రవేత్తల ఫోన్ నంబర్ కూడా మీకు ఇవ్వబడుతుంది.